Manchiryala జిల్లా జన్నారం మండలంలోని హస్తినామడుగులో గంగాజల సేకరణ కోసం మేస్త్రం వంశీయులు గోదావరికి చేరుకున్నారు. నియమనిష్టలతో సేకరించిన గంగాజలాన్ని కేస్లాపూర్ తరలించి అభిషేకం చేసిన అనంతరం నాగోబా జాతరను ప్రారంభిస్తామంటున్న మేస్త్రం వంశీయులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
నాగోబా జాతర ప్రత్యేకత, అదేవిధంగా మహా ప్రధాన ఘట్టమైనటువంటి గంగాజల సేకరణ ప్రారంభమైంది. గంగాజల సేకరణ కూడా మేస్త్రం వంశీయులందరూ కూడా గంగాజల సేకరణ చేసింది. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది మేస్త్రం వంశీయులు ఉన్నారు. నిజంగా ఈ గంగాజల సేకరణ ద్వారా ఏం చేస్తారనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఏంది గంగాజల సేకరణ తర్వాత దీన్ని ఎట్లా అక్కడికి తీసుకెళ్తారు, ఏంది అసలు దీని ప్రత్యేకత ఏంది?
ముప్పై తారీఖు రోజు మేము గంగాజలం కొరకు పాదయాత్ర మొదలు చేసినాం. అయితే అట్లనే ఏడు గ్రామములు ఇంతవరకు ముఖం చేయటం జరిగింది. ఈ రోజు మేము జన్నారం మండల్ కల్మడక రేవులో ఇందన్ పెల్ల కొద్దిసేపు మేము నిలకడ చేయటం జరిగింది. రేపు పొద్దున్నే అక్కడ అస్తాన్ మడుగులో కల్మడక రేవు అస్తాన్ మడుగులో దిగటం జరుగుతుంది. అందరూ పాదయాత్రతో పాటు అందరూ తెల్ల వస్త్రధారణతోటి అందరూ నియమాలు నిబంధనలతోటి మేము నడుచుకుంటా నడుచుకుంటా గుట్టలు వంకలు వాగులు ఎక్కి ఇక్కడ ఈరోజు మేము నర్సింగ్పుర దగ్గర ముఖం చేయటం జరుగుతుంది. నాలుగు గంటలకు లేచి మేము పొద్దు వెళ్ళక ముందు గంగా ఒడ్డుకు చేరుకుంటాం. చేరుకున్న తర్వాత గంగా మాతను ఏ పశువు ఇట్లా ముట్టకొన ముందు మేము అక్కడ ఆ పవిత్రమైన జలంకు మేము అక్కడ పోయి దిగి ఆ కలసం పట్టుకొని అందరూ అన్నదమ్ములు దానం చేసి దానం చేసిన తర్వాత పూజలు చేసిన తర్వాత అన్ని రకరకాల భోజనం చేసిన తర్వాత పూజ చేసి అందరూ అన్నదమ్ములు కలిసి గంగమాతను మొక్కి పాత నీళ్ళు మిగిలి ఉన్నది దానికి తన తనకు రిటర్న్ ఇచ్చేసి మేము కొత్త పవిత్రమైన జలం తీసుకొని మేము రేపు పొద్దున్నే తొమ్మిది పది గంటల వరకు మేము గంగా నుంచి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఆ కలసం మేము తన కటోడా ఇంట్లో తీసుకుపోయి మేము ఉంచుతాం. ఉంచిన తర్వాత గౌరీ జైనూర్ మండల్ గౌరీరా కలసం ఉంచు ఒక చెట్టు మీద ఉంచి మేము ఎక్కడ అక్కడ వెళ్ళిపోతాం. మళ్ళా పూజ సామాన్లు ఎడ్లు బండి అందరూ శుభ్రంగా చేసి మేము అందరు కుటుంబంతో పాటు మేము ఇందిరమ్మ దగ్గర కలసంతో పాటు పోయి పద్నాలుగో తారీఖు మేము ఇందిరమ్మ పూజ చేయటం జరుగుతుంది. ఇందిరమ్మ పూజ చేసిన తర్వాత అక్కడ కెస్లాపూర్లో అదే రోజు పద్నాలుగో తారీఖు రోజు ఏడు ఎనిమిది గంటలకు సాయంత్రం అక్కడ చేరుకుంటాం మొర్రి చెట్టు దగ్గర. మొర్రి చెట్టు దగ్గర పోయి ఒక రెండు రోజు బస చేసిన తర్వాత తుమ్ కార్యక్రమం చేసిన తుమ్ కార్యక్రమం చేసిన తర్వాత ఒక రోజు రెస్ట్ ఉండి ఆ కలశం ఇక నుంచి పవిత్రమైన జలం తీసుకుపోయి మేము తీసుకుపోతాము. ఆ జలంతో మేము ఆమూస రోజు అర్ధరాత్రి మేము ఆ జలంతో మేము అభిషేక్ చేయటం జరుగుతుంది. అధికారంగా అందరూ కలెక్టర్లు పిఓలు అందరూ వచ్చి మాతో పాటు పూజలో పాల్గొంటారు.
మేశ్రం వంశీయులు చెప్తా ఉన్నారు, ఉదయమే తెల్లారంగానే కూడా ఏదైతే ఎటువంటి గంగాజలం కూడా ఎక్కడ కూడా ఎంగిలి కాకముందు, అంటే ఏవి ఏవి పిట్టలు కానీ ఇతర ఏ జంతువులు కానీ ముట్టక ముందే కూడా గంగాజలాన్ని సేకరించి కూడా ఏదైతే దాన్ని తీసుకెళ్లి కూడా పటోడా ఇంట్లో కూడా దాన్ని అయితే అక్కడ ఒక భద్రపరుస్తాం. ఆ తర్వాత ఎవరి ఇంట్లోకి వాళ్ళ వెళ్ళిపోతాం. ఏదైతే జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లు నిమగ్నం అవుతాయని చెప్తాం.